నమస్తే స్వాగతం దారుణం ఆదివారం దారుణ ఘటన చోటు చేసుకుంది పరీక్ష హాల్లోకి అనుమతించలేదన్న ఆగ్రహంతో ఎంటెక్ విద్యార్థి వినయ్ ఒక అధ్యాపకుడిపై దాడి చేశాడు కత్తులతో విచక్షణ రహితంగా పొడిచిన విద్యార్థి అనంతరం హాస్టల్లోకి వెళ్లిపోయాడు ఈ దాడిలో తీవ్రంగా గాయపడిన అధ్యాపకుడు రాజును తక్షణమే ఆసుపత్రికి తరలించారు సంఘటనతో ఐటీలో కలకలం రేగగా విద్యార్థులు అధ్యాపకులు భయాందోళనకు గురయ్యారు పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని వివరాలు సేకరిస్తున్నారు దాడి వెనుక కారణాలపై దర్యాప్తు జరుపుతున్నట్లు అధికారులు తెలిపారు సబ్మిట్ చేయడానికి ఆప్షన్ ఉండదు కదా వాడు ఈరోజు ఎగ్జామ్ హాల్లో వచ్చేసరికి నేను నువ్వు ఈ సెమిస్టర్ మొత్తం రాలేదు కదా ఎగ్జామ్ నేను కండక్ట్ చేయలేను హెచ్ఓడి గారి దగ్గర పర్మిషన్ అని చెప్పి హెచ్ఓడి గారి దగ్గరికి పంపించాను హెచ్ఓడి గారి దగ్గర మాట్లాడి తర్వాత మళ్ళీ నా దగ్గరికి వచ్చినట్టున్నాడు నా దగ్గరికి వచ్చి సార్ మీతోనే మాట్లాడమన్నారండి అని చెప్పాడు మీరు పర్మిట్ చేస్తే ఆయన పర్మిట్ చేస్తున్నారని చెప్పాడు నేను హెచ్ఓడి గారికి తన ముందే స్టూడెంట్ ముందే నాన్లీ హాల్లోనే ఉన్నాను మిగతా పిల్లలందరూ ఎగ్జామ్ స్టార్ట్ అయింది రాస్తున్నారు వాళ్ళు నేను స్పీకర్లో పెట్టి హెచ్ఓడి గారితో మాట్లాడాను తన ముందే హెచ్ఓడి గారు నాతో ఏం చెప్పారంటే నేను ఆ టైం పర్మిషన్ ఏమి లేదు వాడికి అని చెప్పారు వాడు స్పీకర్లో అది కూడా విన్నాడు విన్నావు కదా నువ్వు కూడా ఆయన పర్మిషన్ ఏం లేదు నువ్వు హెచ్ఓడి గారి దగ్గర నుంచి కానీ డీన్ గారి దగ్గర నుంచి కానీ డైరెక్టర్ గారి దగ్గర నుంచి కానీ ముగ్గురి నుంచి ఎవరినైనా సరే ఎవరి దగ్గర నుంచి అయినా సరే పర్మిటెడ్ అని ఏమైనా తెచ్చుకోగలిగితే నేను అలో చేస్తాను లేట్ అయినా పర్వాలేదు నాకు ప్రాబ్లమ్ ఏం లేదు అంత పర్మిషన్ తెచ్చుకో అలో చేస్తానని చెప్పాను వాడు వెళ్లకుంటే ఇంకక్కడే హాల్లోనే కూర్చున్నాడు పక్క ఎగ్జామ్ జరుగుతూ ఉంది ఎగ్జామ్ జరుగుతుంది నువ్వు హాల్లో ఉండొద్దు నువ్వు వెళ్ళి పర్మిషన్ తెచ్చుకో అని చెప్పాను అయినా సరే పెంచుకుంటే వాడు అట్లాగే అక్కడే నిలబడి ఉన్నాడు ఎగ్జామ్ హాల్ బయట సెక్యూరిటీ కనబడితే సెక్యూరిటీతో చెప్తాను సెక్యూరిటీ ఎగ్జామ్ జరుగుతుంది బయట తీసుకెళ్ళండి అని చెప్పాను ఇంకా సెక్యూరిటీ కూడా రాలేదు ఇంకా లోపలికి రాకముందే వీడు చేతిలో ఉన్న కత్తి తీసుకొని పడవడం స్టార్ట్ చేస్తాడు నేను ఎంత తప్పించుకున్నా ఉన్నా గట్టిగా పట్టుకొని పడవడం స్టార్ట్ చేశాడు చాలా చోట్ల దెబ్బలు తగినాయి నాకు చేతి దగ్గర కట్టయింది తర్వాత వీ మీద కూడా చాలా కట్ అయింది కంటి మీద కట్ అయింది ఈ లోప ఎగ్జామ్ రాస్తున్న పిల్లలు పిల్లలు వెంటనే వాడిని ఆపడానికి చాలా ప్రయత్నించారు నేను కింద కూడా పడిపోయాను కింద పడిపోయిన తర్వాత కూడా వదలలేదు వాడు ఈ లోప పిల్లలు కొంత పిల్లలు కొంత గట్టిగా పట్టుకొని లాగి వాడిని బయటకి లాగారు అంటే అంటే చాక్ లాంటిదే అండి చాక్ లాంటిదే అంటే నేను ఐటమ్ ఏంటో అంత దగ్గర చూడలేదు ఆ టైంకి నేను కానీ నాకు అప్పుడే బ్లడ్ అయితే విపరీతంగా కారిపోతుందండి అక్కడ ఎగ్జామ్ హాల్లోనే చాలా బ్లడ్ కారిపోతుంది చాలా చోట్ల పొడిచేసాడు దాని వెంటనే మా కాలేజ్ సిబ్బంది మా ట్రిపులేటీ హాస్పిటల్ తీసుకెళ్ళి చదువుకునే పిల్లల దగ్గర చాక్ అంటే మరి ప్రీ ప్లాన్ గానే వచ్చాడేమో మరి తెలియదు నాకు ఎందుకంటే అతనికి రెండు మూడు సార్లు చెప్పున్నా నీకు అటెండెన్స్ లేకపోవడం వల్ల నువ్వు ఎగ్జామ్కి కూడా ఎలిజిబుల్ కావు మినిమమ్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అటెండెన్స్ ఉండాలి నామ్స్ ప్రకారం నీకు జీరో అటెండెన్స్ ఉంది జీరో అటెండెన్స్ ఉన్నప్పుడు ఎగ్జామ్ ఎట్టాలి వస్తా నువ్వు ఎలిజిబుల్ కాదు ఎగ్జామ్ కానీ కూడా ముందుగానే ఇన్ఫర్మేషన్ చెప్పడం జరిగింది తనకి బహుశా ప్రిపేర్డ్గా వచ్చాడేమో అని అనుకుంటున్నాను యాటిట్యూడ్ క్లాస్కి రాడండి హాస్టల్లోనే ఉంటాడు ఈ పదమూడు మంది ఒకలా ఉంటారు వీడు ఒకలా ఉంటాడండి అండి పదమూడు మంది కూడా కలవడు సార్ ఆ పదమూడు మంది యువకులతో కూడా తనకి సన్నిహితంగా ఎప్పుడు బిహేవ్ చేయలేదు వాళ్ళతో ఎప్పుడు కూడా కలిసి మాట్లాడడం అనేది కానీ ఎప్పుడు చేయండి